మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ అద్దెకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లరా, ఇన్ని మేలులు ఉపకారాలు చేస్తూ ప్రతిదినము ఆయన వాక్యముతో మన హృదయాలు వెలిగించి మన ఆత్మలకు ఆహారం అందిస్తున్నాడు దేవుడు. మరి దానికంటే ముందుగా చక్కగా ఒక పాట పాడుకొని దేవుని మనం మహింపరుద్దాము. దేవుని పిల్లారా, మహోన్నతుడని పాట పాడుకొని ఆయన మనం ఘనపరిచి మహింపరిచి ఆ తర్వాత మళ్ళీ మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యమయ్యున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యమయ్యున్నది, నా జీవిత ధన్యతయున్నది. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుడు కుమారుడైన యేసు అనే గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే దేవుని కుమారుడైన యేసు అనే గొప్ప యాజకుడు మనకున్నాడు. యాజకుడు అంటే దేవునికి మధ్య మనకి ఒక మధ్యవర్తి దేవుని పిల్లరా. మధ్యవర్తి అంటే మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఒక్కొక్కసారి మనము చిన్న చిన్న లోపాలు పాపాలు ఉన్నా మనం ప్రార్థన చేస్తే పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి ఆ మాట కానీ ఆ ప్రార్థన కానీ ఒకప్పుడు వెళ్ళనప్పుడు దేవుని పిల్లరా, మధ్యవర్తిగా ఉన్న వ్యక్తి తిరిగి మనం ఏ ప్రార్థన అయితే మధ్యవర్తికి తెలియచేశామో ఆయన పరలోకమందున్న దేవుడికి మన మాటలు, మన ప్రార్థన, మన అవసరాలు తెలియచేసి ఆయన ద్వారా మన ప్రతిఫలము మనకి ఇవ్వగలిగిన వ్యక్తే యేసుక్రీస్తు వారు. అందుకని మీరు భయపడాల్సిన అవసరం లేదు. అమ్మో నా ప్రార్థన వినడేమో, ప్రతిఫలం ఇవ్వడేమో, నా జీవితంలో లోపాలు పాపాలు ఉన్నాయేమో, దేవుడికి నాకు అడ్డుగా నా ప్రార్థన వినకుండా అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మనకి ప్రధాన యాజకుడు యాజకుడు అంటే దేవునికి మనకి ఒక మధ్యవర్తిగా యేసుక్రీస్తు అని ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన మన నిమిత్తం దేవుడి సన్నిధానంలో మొరపెడతాడు, కనుక మీరు భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అలాగనే సంఘ కాపరి కూడా మన గురించి దివారాత్రులు దేవుడి సన్నిధానంలో మొరపెడుతుంటాడు దేవుని పిల్లారా. కనుక ఒక గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడని ఏ విషయంలో మనం భయపడక దేవుడికి నచ్చిన జీవితాలు కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ప్రధాన యాజకుడైన మా యేసుక్రీస్తు వారిని మాకు మధ్యవర్తిగా పెట్టావు తండ్రి. ఆయన ద్వారా మా ప్రతి అవసరతను మీరు తీర్చిన తండ్రి, మాకు సహాయం చేస్తున్నందుకు వందనాలు నైనా. చాలామందికి ఈ విషయము తెలియక నా తండ్రి మా ప్రార్థన దేవుడు వినట్లేదేమో, ప్రతిఫలం రాదేమో భయపడుతున్న బిడ్డలకునైనా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు దివారాత్రులు మా కొరకు మొరపెట్టి ప్రతిఫలము నీ దగ్గర నుంచి మాకు ఇస్తాడనే బిడ్డలు నమ్మిన తండ్రినైనా క్రీస్తునందు సాగిపోయే బిడ్డలుగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించి మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.